రామచంద్రాయ జనకరాజజామనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
నమస్కారం. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. దర్శనీయ క్షేత్రాలకు స్వాగతం. మనం చాలా గౌరవించే పురాణాలలో భారతం, రామాయణం చాలా ముఖ్యమైనవి. వాటిలో రామాయణం చాలా ముఖ్యమైనది. ఈ కావ్యాన్ని చాలామంది కవులు వ్రాశారు. మొదటగా వాల్మీకి రామాయణం, రంగనాథ రామాయణం, తిక్కన రామాయణం, భాస్కర రామాయణం, చిన్మయసూరి రామాయణం. కానీ ఒక మహిళ తెలుగులో రామాయణాన్ని వ్రాసింది. ఆమె ఆతుకూరి మొల్ల. ఈమె పదిహేనవ శతాబ్దానికి చెందినది. పదిహేను వందల యాభైవ కాలంలో కేసనశెట్టి గారికి జన్మించిన ఏకైక కుమార్తె ఆతుకూరి మొల్ల.
రామచంద్రాయ జనకరాజజామనోహరాయ మామకాభీష్టదాయ.
ఈమె రామాయణాన్ని రచించి శ్రీకృష్ణదేవరాయలను, ఆయన ఆస్థాన కవులు అయిన అష్టదిగ్గజాలను మెప్పించింది. ఇప్పుడు మనం ఆమె ఊరికి వెళ్దాం. కడప జిల్లా బద్వేలు నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో గోపవరం మండలంలో జన్మించినది. ఇది ఆమె నివసించిన ఇల్లు. దాని ప్రక్కనే ఆమె పూజించిన రాముని గుడి, ఆమె రామాయణం కూర్చుని వ్రాసిన బండ. అక్కడ శిథిలావస్థలో ఉన్న శివలింగం, గణపతి, నంది, ఇంకా కొన్ని విగ్రహాలు ఉన్నాయి. ఆమె చెప్పిన ఒక పద్యం: కావ్య సంపద క్రియల్ నిఘంటువులన్ క్రమముగా ఏవియును ఎరుగక విఖ్యాత గోపవరపు శ్రీ కంఠమల్లేశ్వరుని విరచిత ఈ కవిత్వము చెప్పగా నేర్చుకొంటి. నాకు కావ్య సంపదలు తెలియవు, అక్షరజ్ఞానం లేదు, వ్యాకరణం, ఛందస్సు, అలంకారం తెలియదు, గురుముఖత విద్య నేర్చుకోలేదు. మా శ్రీకంఠమల్లేశ్వరుని అనుగ్రహం చేతనే ఈ కావ్యం రాశాను. చెప్పమని రామచంద్రుడు సెప్పించిన పలుకుల మీద నే జెప్పెరా నేనెల్లప్పుడూ నిహపర సాధన మిపణ్య చరిత్ర తప్పులెంచు కుడకపుల్. చెప్పమని రామచంద్రుడు ఆయన నాతో చెప్పించిన పలుకుల మీద నే చెప్పిన మాటలు ఇవి. నేను ఏమీయును సొంతముగా చెప్పలేదు. ఈమె వాల్మీకి మహర్షి రామాయణాన్ని ఆధారంగా చేసుకుని వ్రాసినది. కానీ వాల్మీకి మహర్షి ఇరవై నాలుగు వేల పద్యాలలో రామాయణం వ్రాస్తే ఈమె దానిని ఎక్కడా భావం తప్పుపోకుండా ఎనిమిది వందల డెబ్బై పద్యాలతో రామాయణ మహత్తర కావ్యాన్ని వ్రాసి తెలుగు జాతికి అంకితం చేసిన కవితామూర్తి కవయిత్రి మొల్ల.
ఈమె వ్రాసిన పద్యాలు నేటికి కడప బ్రౌన్ లైబ్రరీలో తాళపత్రాల రూపంలో ఉన్నాయి. పదిహేనవ శతాబ్దంలో శైవులు, వైష్ణవులు బ్రహ్మాండమైన మత విద్వేషాలతో ఉన్న రోజులలో శివకేశవ అభేదం లేకుండా శివుడు కేశవుడు అని చెప్పి ఈ రామాయణం రాసింది. ఆ కాలంలో కవులు కావ్యాలు వ్రాస్తే వాటిని రాజులు ధనరాశులు ఇచ్చి కావ్యాలను మాకు అంకితం చేయాలనేవారు. కానీ ఈమె నేను నా కావ్యాన్ని నా రామచంద్రమూర్తికి ఇస్తాను అనేది. ఆ కాలంలో స్త్రీ అన్ని కష్టాలను అనుభవిస్తూ వంటింటి కుందేలుగా సరైన గౌరవం లేకుండా చదువు కూడా లేకుండా ఉండేది. కానీ ఈమె ఆ కాలంలో వీటిని ఎదిరించి రామాయణాన్ని వ్రాసి శ్రీకృష్ణదేవరాయలను, ఆయన ఆస్థానంలో ఉండే అష్టదిగ్గజాలను కూడా మెప్పించింది. కానీ ఈమెను కూడా తెనాలి రామకృష్ణుడు చాలాసార్లు హేళన చేశాడు. కానీ ఈమెకు చివరకు శ్రీరామ దర్శనం జరిగిందంటారు. ఏ అవకాశాలు లేని కాలంలోనే ఎందరో కవుల మధ్య ఒక తెలుగు కవయిత్రిగా ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నది. ఈమె చరిత్ర ప్రతి ఒక్కరికి ఆదర్శం. ప్రతి స్త్రీకి ఈమె అడుగుజాడలు ఎంతో ముఖ్యం. ఈమెను ఆదర్శంగా చేసుకొని ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తూ ఆ రామచరిత్రను వర్ణించేటప్పుడు స్త్రీలు ధీరోదాత్తులుగా ఉండాలి, మనోనిబ్బరంగా ఉండాలి, వినయ సంపదలు కలిగి ఉండాలి. ఎంత కష్టం వచ్చినా భయపడకుండా ముందుకు వెళ్ళాలని ఆమె ఆనాడే చెప్పకనే చెప్పింది చెప్పింది.